నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. నేను కార్డియాలజిస్ట్ని. Movva Srinivas యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం. ఇవాళ మనం మాట్లాడబోయే అంశం ఏంటంటే రక్తహీనత మగవాళ్లలో. మగవాళ్లలో రక్తహీనత ఎందుకు వస్తుంది? సో మగ రక్తహీనతని anemia అంటారు ఇంగ్లీష్లో. రక్తహీనత, ఈ రక్తహీనత ఆడవాళ్లలో చాలా కామన్గా చూస్తుంటాం. బహిష్టు ఉంటుంది కాబట్టి నెల నెల పాపం వాళ్ళకి చాలా రక్తం పోతూ ఉంటుంది. సో మనకి డాక్టర్గా నేను చూసే పేషెంట్లు ఆడవాళ్ళల్లో ఆల్మోస్ట్ లైక్ డెబ్బై ఐదు నుండి ఎనభై శాతం ఆడవాళ్ళలో హిమోగ్లోబిన్ తక్కువ ఉంటుంది. ఎంత తక్కువ ఉంటే anemia అని మీరు అడగచ్చు. ఆడవాళ్ళల్లో పన్నెండు గ్రాములు హిమోగ్లోబిన్ కంటే తక్కువ ఉన్నట్లయితే రక్తహీనత ఉన్నది అంటారు. మగవాళ్ళల్లో పద్నాలుగు గ్రాముల కంటే ఫోర్టీన్ గ్రామ్స్ కంటే హిమోగ్లోబిన్ తక్కువ ఉన్నట్లయితే మగవాళ్ళల్లో రక్తహీనత ఉందని చెప్తారు. ఆడవాళ్ళల్లో పన్నెండు, మగవాళ్ళలో పద్నాలుగు, ఫోర్టీన్ గ్రామ్స్ మగవాళ్ళలో. ఆడవాళ్ళలో కామన్గా చూస్తాను రక్తం పోతుంది కాబట్టి. మరి మగవాళ్ళలో అంత కామన్గా మనం చూడం, కానీ అది అంత మనం చూడకపోతే మిస్ అయ్యే అవకాశం ఉన్నది. సో ఈ మగవాళ్ళల్లో రక్తహీనత ఎందుకు వస్తుంది అనే అంశాన్ని ఇవాళ మనం పరిశీలిద్దాం. సో నేను చెప్పినట్టుగా రక్తహీనత కామన్గా రక్తం పోవడమే. సో మగవాళ్ళల్లో రక్తం పోతే వాళ్ళకి రక్తం తగ్గిపోతుంది. సో మగవాళ్ళ రక్తం పోవడానికి కామన్ కాజెస్ ఏమిటి అనేటటువంటిది ఫస్ట్ మనం పరిశీలించాలి. సో మగవాళ్ళ రక్తహీనతకి రక్తం పోవడం ఒక కాజు, ఇంకా కొన్ని రేర్ కాజెస్ ఉన్నాయి. కిడ్నీ ప్రాబ్లం ఉన్నా రావచ్చు, లేకపోతే కడుపులో పేగుల్లో పురుగులు ఉన్న బీ ట్వెల్వ్ తగ్గిపోయి అట్లాంటివి రావచ్చు. ఇట్లాంటివి కొన్ని రేర్ కాజెస్. కానీ కామన్ కాజ్ ఏంటి, మగవాళ్ళలో రక్తం పోతుంది, దీనిలో అనుమానం లేదు. సో మరి ఆడవాళ్ళకి భయిస్తుంది, మగవాళ్ళలో రక్తం ఎక్కడ పోతుంది? పేగుల నుంచే పోతుంది, పెద్ద పేగుల్లో కామన్గా పోతుంది. మగవాళ్ళలో చాలామందికి ఈ ఆర్షమొల్లలు, పైల్స్ అంటారు, సో మూలశంక అంటారు, ఇంకా కొన్ని పేర్లు ఏవో ఉన్నాయి. సో బేసికలీ పైల్స్ ప్రాబ్లం మగవాళ్ళలో ఉన్న లేదా రక్త పెద్ద పేగుల్లో కాజెస్ వల్ల ఎక్కువగా మగవాళ్ళలో రక్తం పోతుంది. ఒకటి కింద ఉన్నట్లయితే పైల్స్ ప్రాబ్లం, లేదా కొంతమందికి పెద్ద పేగుల్లో పాలిప్స్ అనేటటువంటి కొంత ఉంటాయి. పాలిప్స్ వల్ల ఏంటంటే అది కంటికి కనిపించనంత తక్కువ మోతాదులో కొన్ని నెలలు సంవత్సరాలు రక్తం పోయిందనుకోండి, చూస్తే రక్తం ఏమి ఉండదు. ఇప్పుడు పైల్స్ ఉన్న వాళ్ళకి రక్తం కనిపిస్తుంటుంది బయటికి. పెద్ద పేగుల్లో ఉన్నటువంటి పాలిప్స్ వల్ల రక్తం తక్కువ మోతాదులో పోతుంది, అది కనిపించదు. కనిపించ తక్కువ మోతాదులో పోవడం వల్ల కొన్ని నెలలు పోయి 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 రక్తం తగ్గిపోయి ఉంటుంది వాళ్ళకి. దీన్ని పెద్ద పేగుల్లో పాలిప్స్ అంటారు.
దీన్ని పెద్ద పేగుల్లో ఎండోస్కోపీ చేయడం ద్వారా, అంటే కొలనోస్కోపీ ద్వారా మాత్రమే తెలుస్తుంది. కొలనోస్కోపీ చేసి ఆ పాలిప్స్ అనేటువంటి తీసివేసినట్లయితే రక్తం పోవడం అనేది అప్పుడు మనం ఆపేయచ్చు దాన్ని. సో పెద్ద పేగుల్లో కాజెస్ బాగా కింద ఉన్నట్లయితే పైల్స్ అని చెప్పాను, కొలనిక్ పాలిప్స్ అని చెప్పాను. వయసు ఎక్కువ ఉన్న వాళ్ళ కొంతమందిలో పెద్ద పేగుల క్యాన్సర్ కూడా ఉండే అవకాశం ఉంది. దానికి ఫస్ట్ ఎలా తెలుస్తుంది? రక్తం తగ్గిపోయే తెలుస్తుంది. అది పెద్ద పేగుల్లో రక్తం పోతూ పోతూ ఉంటుంది, సరే కనిపించదు. ఆ కనిపించబడి కొన్ని కొన్ని నెలలో ఎంత పోయిందనుకోండి, పొట్టలో గడ్డ చూసుకోరు, ఏదో చిన్న పొట్ట నొప్పి అనుకుంటుంటారు, రక్తం తగ్గిపోయి ఉంటుంది. సో పెద్ద పేగులకి కొలనోస్కోపీ చేసుకోవడం అనేది ఎంతో అవసరం మగవాళ్ళలో రక్తం తగ్గిపోయి ఉన్నట్లయితే. ఇది పెద్ద పేగుల గురించి చెప్తుంది, ఇది కామన్ కాబట్టి. మిగతావేంటి? పొట్టలో ఉన్నటువంటి కాజెస్ అంటే ఆల్కహాల్ తీసుకోవటం వల్ల పొట్టలో అల్సర్ రావడం, సో దాని నుంచి పుండు వచ్చి ఆ పుండు నుంచి రక్తం పోవటం. కాకపోతే ఇక్కడ రక్తము నల్లగా పోతుంది కిందకి. ఎందుకు? పొట్టలోంచి రక్తం వచ్చి పెద్ద పేగుల నుంచి కిందకి వెళ్ళాలి కాబట్టి ఆ పెద్ద పేగుల నుంచి కిందకి పోయినప్పుడు ఎర్రగా ఉండే రక్తం నల్లగా మారుతుంది అది. సో ఎవరికన్నా లెట్రిన్ నల్లగా వస్తుంది అనుకోండి, రక్తం పోతుంది అని మీరు తెలుసుకోవాలి. సో కొంతమందికి పొట్టలో ఆల్కహాల్ లేకపోయినా అల్సర్ ఉండొచ్చు. ఇంకొంతమందిలో మగవాళ్ళలో స్టెంటో బైపాసో హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత వాళ్ళు వేసుకునే మందుల వల్ల పొట్టలో పుండు రావచ్చు, దాని నుంచి రక్తం పోతూ ఉండొచ్చు. సో మూడు కాజెస్ చెప్పాము. అల్సర్ ఉన్నా, ఆల్కహాల్ ఉన్నా, కొన్ని రకాల నొప్పుల మందులు కానీ గుండె మందులు కానీ వేసుకోవటం వల్ల పొట్టలో పుండు వచ్చినా అలా రక్తస్రావం రావచ్చు. సో రక్తం ఎక్కడి నుంచి పోతోంది, పెద్ద పేగుల నుంచి పోతుందా, పొట్టలోంచి పోతుందా అన్న కారణం వల్ల కూడా రక్తం తగ్గిపోయి వాళ్ళకి ముందు ఇలా తెలుస్తుంది బేసికలీ. ఇవి కారణాలండి. చాలా టైమ్స్లో ఏమి వాళ్ళకి అంటే రక్తం బాగా తగ్గకుండా, ఇప్పుడు పద్నాలుగు గ్రాములు ఉండాలి, అది పది దాకా వచ్చినప్పుడు కూడా వాళ్ళకి ఏం పెద్ద తేడా తెలియదు. మరీ తగ్గిపోయి ఆరు ఏడుకు వచ్చిందనుకోండి, అప్పుడు ఆయాసం రావడం, వీక్నెస్ ఉండడం ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉంది. కానీ ఈ పద్నాలుగు నుంచి మరి ఏడు దాకా వచ్చేదాకా పెద్ద కా వాళ్ళకి రోగ లక్షణాలు ఉండకపోవచ్చు, ఏం మామూలుగానే ఉంటారు వాళ్ళు, పరీక్ష చేసుకుంటే కానీ తెలియదు. కనీసం ఆరు నెలలకు ఒకసారైనా సిబిపి కంటిన్యూస్ కం కంప్లీట్ బ్లడ్ పిక్చర్లో హిమోగ్లోబిన్ ఉంటుంది. సో కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అనేది తీసుకుంటూ ఉండకపోతే ఇది మనం మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇకపోతే ట్రీట్మెంట్ వరకు వస్తే ఫస్ట్ ఎందుకు ఈ రక్తస్రావం జరుగుతోంది అని తెలుసుకుంటారు. సో పైల్స్ ఉన్నాయా, పైల్స్ ఉంటే చూడొచ్చు. పేగులు, పెద్ద పేగులు కొలనోస్కోపీ చేసి వాళ్ళకి ఏమి కారణం అనేది ఎండోస్కోపీ చేసుకుంటే పొట్టలో పుండు ఉన్నదా అనేటటువంటి తెలుసుకుంటే దాన్ని కరెక్ట్ చేసుకోవాలి. రక్తం తగ్గిందా ఐరన్ క్యాప్సూల్ వేసుకో అనడం అనేది కరెక్ట్ ట్రీట్మెంట్ కాదు. సో రక్తం తగ్గితే మీరు రక్తం పెంచుకోవడానికి ఐరన్ ట్యాబ్లెట్లు వేసుకో అనడం అనేది చాలా సూపర్ఫిషియల్ ట్రీట్మెంట్. అది రోగ కారణాన్ని ట్రీట్ చేయకపోతే ఇది కంటిన్యూ అవుతుంటుంది. ఆ ప్రాబ్లం ఏదైతే ఉందో, నేను చెప్పినట్టుగా సీరియస్ ప్రాబ్లం ఏ క్యాన్సర్ ఉందనుకోండి, అది మనం మిస్ అయ్యి మరి సీరియస్గా మనకి పీకల దాకా వచ్చేటట్టుగా, ప్రాణం మీదకి వచ్చే దాకా మనం తెలుసుకోలేకపోతాం. సో మగవాళ్ళల్లో రక్తం తక్కువ ఉంటే ఐరన్ ట్యాబ్లెట్లు వేసుకునే కంటే ముందు కారణం ఏంటో తెలుసుకోవడం చాలా చాలా ముఖ్యమండి. ఎందుకంటే ఇది సీరియస్ ప్రాబ్లమ్స్ వల్ల వస్తుంది, ఆడవాళ్ళకి పీరియడ్స్ లాగా కాదు కదా. సో సీరియస్ ప్రాబ్లమ్స్ కారణాలు కాబట్టి ఐరన్ క్యాప్సూల్స్ కంటే ముందు దాన్ని ఒక గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ దగ్గరికి పోయి దాన్ని చూపించుకుని అవసరం ఉంటే కొలనోస్కోపీ చేయించుకుంటే మనకి రోగ కారణం తెలుస్తుంది. దాన్ని కరెక్ట్ చేసుకుని దాని తర్వాత అప్పుడు ఐరన్ క్యాప్సూల్స్ వేసుకోవడమో ఐరన్ ఇంజక్షన్లు తీసుకోవడమో ఏవో తర్వాత చేసుకోవచ్చు. సో ఐరన్ గురించి మీరు ట్యాబ్లెట్లు వేసుకునే ముందు ఇవి గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కలిసి కొలనోస్కోపీ కానీ ఎండోస్కోపీ కానీ చేసుకోవడం చాలా చాలా ముఖ్యమని నేను మరీ మరీ నొక్కి చెప్తున్నానండి. సో ఐరన్ వేసుకోవద్దు అంటలేదు, కానీ దానికంటే ముందు మీరు రోగకారణం తెలుసుకోవడం చాలా ముఖ్యం. సో మగవాళ్ళలో రక్తహీనత ఎందుకుంటుంది, దాని కారణాలు ఏమిటి, దాని గురించి ఇవాళ కూలంకషంగా మనం డిస్కస్ చేసామండి. ఈ వీడియో మీకు నచ్చి ఉంటుందని నా నమ్మకం. నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడూ కరెక్ట్ సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే నా ఛానల్ మీరు ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నానండి. నమస్కారం.